నమస్కారం అండి నేను శ్రీలత చీఫ్ క్లినికల్ డయాటిషియన్ మెడికవర్ హాస్పిటల్స్ మాధపూర్ ఇవాళ మనం బ్రేక్ఫాస్ట్ దాని యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటో రకరకాల ఫిజియోలాజికల్ గ్రూప్లో తెలుసుకుందాం సో ముఖ్యంగా అందరూ అనుకుంటారు బ్రేక్ఫాస్ట్ తినకపోతే కనుక మనకి ఈజీగా బరువు తగ్గుతామని సో ఇక్కడ ఒకటి ముఖ్యమైన గమనిక ఏంటంటే ప్రతి ఒక్కరూ సేమ్ ఏజ్ గ్రూప్ కాదు ఇది మనం గమనించుకోవాలి పిల్లల్లో ఎదుగుదల అనేది కావాలి అలాగే మనకి ప్రెగ్నెంట్ విమెన్ కానీ ల్యాక్టేటింగ్ విమెన్కి ఎక్కువ రిక్వైర్మెంట్స్ ఉంటాయి సో ప్రెగ్నెన్సీలో ఒబీసిటీ ఉందని బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసినా కూడా బేబీ గ్రోత్ అనేది తగ్గిపోతుంది అలాగే మనము లాక్టేషన్లో పోస్ట్ ప్రెగ్నెన్సీ వెయిట్ గెయిన్ అయ్యారు అని మనం ఆహారాన్ని తగ్గిస్తే కనుక అలాగే వాళ్ళకి సరైన క్వాలిటీ ఆఫ్ మిల్క్ అనేది ఉత్పత్తి జరగదు అనమాట సో అలాగే బేబీ వెయిట్ కూడా సరిగ్గా పెరగదు సో ఇలాంటి ఏ ఫిజియోలాజికల్ గ్రూప్లో ఉన్నవాళ్ళు కాస్త జాగ్రత్తగా డైట్రిషన్ సూపర్విజన్లో వాళ్ళు హెల్దీ డైటరీ మాడిఫికేషన్స్ చేసుకోవాలి కానీ బ్రేక్ఫాస్ట్ మాత్రం స్కిప్ చేయకూడదు అలాగే సిక్స్టీ దాటిన వాళ్ళు జీరియాట్రిక్ వీళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకూడదు అనమాట సో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే ఎవరికి బెస్ట్ రిజల్ట్స్ కనబడతాయి అంటే ఫస్ట్ డయాబెటీస్ పేషెంట్స్ ఇందులో కూడా మనము అన్కంట్రోల్డ్ ఇన్సులిన్ డిపెండెంట్ వాళ్ళు కాకుండా డ్రగ్స్ పైన ఉండి కొంచెం బ్లడ్ షుగర్స్ ఎలివేట్ అయ్యేవాళ్ళు డైట్ పైన అవగాహన ఉండి డయటిషన్ సూపర్విజన్లో తీసుకునే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి లేదా ఆ బ్రేక్ఫాస్ట్ని మోడిఫై చేసి కనుక తీసుకుంటే వాళ్ళకి డయాబెటీస్ అనేది నార్మల్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అలాగే సూపర్ ఒబీసిటీ కానీ సూపర్ సూపర్ ఒబీసిటీ మార్బిడ్ ఒబిసిటీ ఒబీసిటీ ఉన్న వాళ్ళల్లో కూడా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే మంచి రిజల్ట్స్ కనబడతాయి అన్నమాట సో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం అంటే ఏంటి సో ఆ బ్రేక్ఫాస్ట్ డ్యూరేషన్లో మనం కొద్ది రకాల బెవరేజెస్ని నాన్ క్యాలరీ బెవరేజెస్ అంటే ఇవి తీసుకోవడం వలన మన శరీరానికి ఎటువంటి క్యాలరీస్ రావు అనమాట ఇన్ఫ్యాక్ట్ ఇవి మంచి హైడ్రేషన్ మినరల్స్ తర్వాత వెయిట్ రిడక్షన్కి హెల్ప్ చేసేలాంటి లిక్విడ్స్ని తీసుకోవాలన్నమాట సో ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేవాళ్ళు వీళ్ళు నిమ్మకాయ నీళ్ళు కొంచెం దాల్చిన చెక్క పొడి వేసి తీసుకోవడం కానీ లేకపోతే మన గ్రీన్ టీ కానీ లెమన్ టీ తీసుకోవడం కానీ బ్లాక్ కాఫీ కానీ ఇలాంటి లిక్విడ్స్ని మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ లోపల వన్ టూ త్రీ టైమ్స్ రకరకాల బెవరేజెస్ తీసుకోవచ్చు అనమాట సో ఇలా చేయడం వలన వీటిలో మనకి వెయిట్ రిడక్షన్కి హెల్ప్ చేసే కాంపోనెంట్స్ ఉంటాయి సో మనము బ్రేక్ఫాస్ట్లో వచ్చే క్యాలరీస్ని కట్ చేస్తున్నాము ప్రోటీన్ని కట్ చేస్తున్నాము క్యాలరీస్ తీసుకోకపోయినా నష్టం లేదు ఎందుకంటే శరీరంలో కొవ్వు కరిగి ఆ పని చేస్తుంది కాబట్టి ఆ బ్రేక్ఫాస్ట్లో ఉండే ప్రోటీన్ని మనం లంచ్లో కాంపన్సేట్ చేసుకోవాలి సో మనం లంచ్లో తీసుకునే ఆహారంలో పీచు పదార్థం బ్రేక్ఫాస్ట్లో మనకి లంచ్లో ఉండాల్సిన సాలెడ్ అనేది ఎక్కువ మోతాదులో ఉండాలి అలాగే గింజ ధాన్యం తక్కువ మోతాదులో అంటే సుమారుగా యాభై గ్రాములు ముప్పై గ్రాములు అరవై గ్రాములు లోపల ఉండాలన్నమాట వాళ్ళ వాళ్ళ ఎత్తుని బట్టి వాళ్ళు చేసే పనిని బట్టి మేము డిసైడ్ చేస్తాం అలాగే వాళ్ళకి పెద్ద కప్పు నిండా పప్పు పప్పు దినుసులు ఏదైనా రూపంలో సాంబారా కురపప్పు అలా కూరగాయ పప్పు ఏవైనా చేసుకోవచ్చు అనమాట లేదు బేక్డ్ ఫిష్ కానీ గ్రిల్డ్ చికెన్ కానీ లేకపోతే ఇతర రకాల నాన్ వెజ్ ప్రిపరేషన్స్ ఏవైనా తక్కువ క్వాంటిటీలో తీసుకుంటూ ఎక్కువ మోతాదులో కూరగాయ మజ్జిక్ కానీ లేదు రైతా కానీ తీసుకోవాలి ఇలా తీసుకోవడం వలన వాళ్ళకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ లభిస్తాయి సేమ్ ఇలాగే మనము రాత్రి భోజనం కూడా తీసుకోవచ్చు కాకపోతే ఏదైనా వేరే గింజ ధాన్యాన్ని బ్రౌన్ రైస్ కానీ గోధుమ జొన్న సజ్జ ఇలా కొర్రలు అరికలు సామలు వేరే రకమైన గింజ ధాన్యం ఎందుకు ఇలా నేను స్ట్రెస్ చేస్తానంటే వీటిలో వైటమిన్స్ మినరల్స్ యాంటీ ఆక్సిడెంట్స్ తర్వాత పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది చిరుధాన్యాలు తీసుకున్న నాలుగైదు గంటల వరకు ఆకలి అనేది ఉండదు అనమాట ఇది సొసైటీని ఇస్తుంది అలాగే ఈ ఫైబర్ మన శరీరంలో ఉన్న కొవ్వును చుట్టుకొని మోషన్ ద్వారా తీసేస్తుంది సో వెయిట్ రిడక్షన్ అనేది కనబడుతుంది సో పొట్ట నిండిన ఫీలింగ్ ఉంటుంది ఆకలి అనిపించదు తక్కువ మోతాదులో తీసుకుంటాం కాబట్టి మనం ఎన్నో రక మోతాదులో క్యాలరీస్ని తగ్గించుకుంటామన్నమాట సో పండు ఒకటి కన్నా మించి తీసుకోకూడదు గుప్పడు పలుకులు ప్రతిరోజు తీసుకోవాలి నూనె గింజలు కానీ పలుకులు కానీ మనకి ఏవి అందుబాటులో ఉన్నా మనకు వీలున్నవి తీసుకోవాలన్నమాట కొద్ది రకాల ఆహారాన్ని ఖచ్చితంగా మనం మానేయాల్సి ఉంటుంది వీటిలో పలరసాలు రసాలు తర్వాత జామ్స్ జెల్లీస్ స్వీట్స్ బ్రెడ్ కేక్ పిజ్జా బర్గర్ నూడిల్స్ ఫ్రెంచ్ ఫ్రైస్ తర్వాత రకరకాల బ్రేక్ఫాస్ట్ స్ప్రెడ్స్ కానీ కెచప్స్ చీజ్ ఇలాంటి వాటిల్లో మనకి ఎక్కువ మోతాదులో క్యాలరీస్ వస్తాయి అలాగే మనం తీసుకునే పుడ్డింగ్స్ స్వీట్స్ చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ వీటిలో కూడా చాలా మోతాదులో క్యాలరీలో ఫ్యాట్స్ వస్తాయి అన్నమాట ఇది కూడా అవాయిడ్ చేయాలి అలాగే డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ పకోడా పూరి తర్వాత ఫ్రైడ్ ఏవైనా చిప్స్ కానీ ఇలాంటివి కూడా మనం కంప్లీట్గా అవాయిడ్ చేయాలి సో మనం ఒక థర్టీ గ్రామ్స్ చిప్స్ తీసుకున్నామంటే మనకు ఒక రెండు వందల క్యాలరీల వరకు వచ్చేస్తుంటాయి సో మనం ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి థర్టీ గ్రామ్స్ చిప్స్ అంటే ఇన్నే వస్తాయి సో ఒక ప్యాకెట్ చిప్స్ తీసుకున్నా ఉంటే మనకి ఎనిమిది వందల క్యాలరీల వరకు వస్తుంటాయి అంటే రెండు పూటల భోజనంతో సమానం సో ఇలాంటివి జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఈ ఫుడ్ ఐటమ్స్ని ఎలిమినేట్ చేస్తూ ఎక్కువ మోతాదులో ఆకుకూరలు కూరగాయల శాలెడ్ కానీ ఉడికించిన కూరలు కానీ పప్పు పప్పు దినుసులు రకరకాల గింజ ధాన్యాలు మోతాదుగా తీసుకోవడము అలాగే నూనె గింజలు లేదు పలుకులు ఆహారంలో వెన్న తీసేసిన పాల ఉత్పత్తులు తర్వాత ఫిష్ పౌల్ట్రీ ఇన్కార్పొరేట్ చేసుకోవడం స్కిన్లెస్ వెరైటీని మీట్ తక్కువ మోతాదులో తీసుకోవడము మంచి ఫిజికల్ యాక్టివిటీ చేయడం వలన మనకు వెయిట్ రిడక్షన్ అనేది కనబడుతుంది నూనెని చాలా తక్కువ మోతాదులో వాడుకోవాల్సి ఉంటుంది నెలకి అరకిలో నూనె కన్నా మించకూడదు ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ మనం వ్యాయామం కానీ జాగింగ్ రన్నింగ్ ఒక టెన్నిస్ స్పోర్ట్ కానీ ఏదైనా అడాప్ట్ చేసుకుంటే కనుక వెయిట్ రిడక్షన్ వితౌట్ సర్జరీ వితౌట్ మెడిసిన్స్ మనము హెల్తీగా వెయిట్ లాస్ చేసుకోవచ్చు नमस्ते एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सो सब्सक्राइब टू आई ड्रीम मीडिया आई ड्रीम की आई ड्रीम टीम अंदर की ह्यूज कांग्रेचुलेशंस प्लीज सब्सक्राइब आई ड्रीम मीडिया प्लीज सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब హైడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు హైడ్రీమ్ హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుపట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు హై డ్రీమ్ సబ్స్క్రైబ్ టు హై డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు హై డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు హై డ్రీమ్ ప్లీజ్ టు హై డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ హై డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు టు హై డ్రీమ్